Krishnakumar గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, మనిషి ఒక రకమైనటువంటి ఆశాజీవి. అంటే భోజనం ఎలా తిన్నా తినకపోయినా చివరిలో కిళ్ళి తినాలి లేదా స్వీట్ తినాలి అంటే ఒక ప్రత్యేకత కోరుకుంటాడు అనమాట. జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లు ఉన్నాయి ఆయనకి. 11 సీట్లు ఉన్నా కూడా అబ్బే నాకు సరిపోదు, నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ఇస్తారా చస్తారా అంటే ఈ కొసరు కొసరు ఈ 50 కొసరు 50 దేనికి జగన్మోహన్ రెడ్డి గారికి? అసలు ఆయన ప్రతిపక్ష హోదా ఉంటే ఆయన ఓడిపీకేదేంటి, లేకపోతే ఆయన కోల్పోయేదేంటి? ఈ మొత్తం వ్యవహారం ఏంటి మేడం? మధ్యలో చాలా మంది అపర మేధావులు కూడా పాపం నెత్తినేసుకుని ఊరేగుతున్నారు పాపం జగన్మోహన్ రెడ్డి గారి కోసం. ఇవన్నీ ఎలా చూడాలి?
అంటే ఇది ఎలా ఉందంటే అండి, కౌరవులు పాండవులు వద్దులేండి, ఇది వద్దు. అంటే ఇక్కడ కొంచెం చూడమని చెప్పండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 11 సీట్లు వచ్చినప్పటికీ కూడా ప్రతిపక్ష హోదా కోరుకుంటున్నాడు. అంటే అతనికి రూల్స్ రెగ్యులేషన్స్ తెలియక కోరుకుంటున్నాడా, తెలిసి కోరుకుంటున్నాడా అనేది ఫస్ట్ మనం క్లారిటీ తెచ్చుకోవాలి. ఎందుకు కోరుకుంటున్నాడని తర్వాత మాట్లాడదాం. అసలు తెలుసా ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది అనేది తెలుసా అనేది ఒక క్లారిటీ. నేనేమనుకున్నానంటే ఫస్ట్ వినగానే పోనీలే పాపం, ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి అంటే పూలు అమ్మిన చోటే కట్లు అమ్మినట్లు అవుతుందేమోననే ఉద్దేశంతో ఆయన ప్రతిపక్ష హోదా అన్న ఇస్తే కొంచెం ఒక ఏదో ఒక దర్పం ఉంటది అని అనుకుంటున్నాడు, అతను దర్పం కోసం చూశాడేమోలే అని నేను అనుకున్నా. కానీ అంటే ప్రతిపక్ష హోదాకి అర్హత ఏంటి, రూల్స్ రెగ్యులేషన్స్ ఏంటి, రూల్ బుక్ ఏంటి అది తెలియదు కావచ్చు. ఎందుకంటే అతనికి పెద్ద రాజకీయాల్లో అతనికి పెద్ద వ్యవహారవేత్త కాదు అతను. అతను ఎంతసేపు ఏంటంటే ఒక ముఖ్యమంత్రి కొడుకుగా, ఒక ఫ్యాక్షనిస్ట్ తాతకి మనవడుగా అలా పెరుగుతూ వచ్చాడు పాపం. వచ్చిన తర్వాత సరే వాళ్ళ నాన్న సీఎం అయ్యాడు. ఆ సీఎం అయిన దాని అధికారాన్ని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించుకున్నాడు. దాని ద్వారా కాంగ్రెస్ పార్టీతో తగాదా, వాళ్ళ నాన్న చనిపోవటం, కాంగ్రెస్ పార్టీతో తగాదా పెట్టుకోవడం, ఏమైనా సరే నేను ఇక్కడ పోయిన చోట ఎత్తుక్కోవాలి, నేను ఏమైనా సరే సీఎం అవ్వాలి, సీఎంను కనుక అవ్వకపోతే నేను ఈ ఆస్తుల్ని నిలబెట్టుకోలేను, ఇలాంటి ఒక వ్యూహంలోనే వస్తున్నాడు అతను. అంటే అతను ఏంటి, అతనికి ఎప్పుడు కూడా ఒక ఆశ అతన్ని పరిగెట్టిస్తా ఉంది. ఈ ప్రాసెస్ లో అండి ఆశ ఉన్నవాళ్ళు, ఫలితం మీద మాత్రమే దృష్టి పెట్టేవాళ్ళు రూల్స్ రెగ్యులేషన్స్ ఉండవు. అంటే ఏంటంటే ఇప్పుడు లెక్కలు ఉన్నాయండి. వీళ్ళు ఏమనుకుంటారంటే కింద ఆన్సర్ కరెక్ట్గా వచ్చేస్తే స్టెప్పులన్నీ ఎలా వేసామనేది వేరే విషయం. కింద ఆన్సర్ చూసి నాకు మార్కులు వచ్చేస్తాయి అని చెప్పి అనుకునే జనాలు ఎట్లా అయితే ఉంటారో, విద్యార్థులు ఎట్లా ఉంటారో, జగన్ కూడా అలాగే ఆలోచించాడు కామన్సు. అంటే అతనికి ఈ విధి విధానాలు తెలియదు కామన్సు అనుకున్నానండి. అయితే అలా అనుకుని పోనీలే పాపం ఇస్తే పోద్ది కదా, Chandrababu naidu కూడా ఎలాగో 164 మంది ఎమ్మెల్యేలు ఉన్న సభలో పోన్లే చిన్నపిల్లాడు చాక్లెట్ అడిగినట్టు అడుగుతున్నాడు కదా, ఇస్తే ఏం పోద్ది, దానివల్ల పెద్ద ఒరిగేదేంటి, పోయేదేంటి, వచ్చేదేంటి అని ఆలోచించాను నేను. ఆలోచిస్తే ఒక మెరుపు మెరిసినట్లు ఒక వీడియో బయటకు వచ్చింది సోషల్ మీడియాలో. ఆ వీడియో ఏంటంటే, పోయినసారి 2019 సభలో అతను Chandrababu naidu గురించి మాట్లాడిన మాటలు వీడియో అది ప్రతిపక్ష హోదాకు సంబంధించి. ఏమన్నాడంటే, ఇప్పుడు మీకు ఏదైతే 23 మంది ఉన్నారో వీళ్ళల్లో గనక నా వంక చూసేవాళ్ళు చాలా మంది ఉన్నారు, నా వంక చూసే వాళ్ళని కనుక నేను ఒక్క చిట్టికేశానంటే నా దగ్గరికి 7-8 మంది నా దగ్గరికి వచ్చేసారు అంటే నీకు ఆ 18 మంది కూడా మిగలరు, 18 మంది లేకపోతే గనక నీకు ప్రతిపక్ష హోదా కూడా మిగలదు అని చెప్పి చిటికలు వేసి మాట్లాడాడు అసెంబ్లీలో. తెలుసుకోకపోతే తెలుసుకోవయ్యా అని దీర్ఘాలు తీసి వాళ్ళ నాన్నని పూర్తి స్థాయిలో ఇమిటేట్ చేసి మాట్లాడాడు. తెలుసుకోకపోతే తెలుసుకోవయ్యా అని. ఎంత ఆ మాటలు మాట్లాడేటప్పుడు 18 మంది ఉండాల్సిందే, 18 మంది ఉండాల్సిందే అని ఘంటా పదంగా చెప్పాడు. ఈ మాటలు చెప్పేటప్పుడు నేను చిటికేస్తే వస్తారు అనే మాట అన్నప్పుడు వాళ్ళ సభ్యులు చేసిన ఆ వికట్టహాసాలు, బల్లలు చరవటాలు, అదేదో పెద్ద నోబెల్ ప్రైజ్ వచ్చింది ఈయన తెలివితేటలు చూసి అన్నట్లు ఈయన పరిజ్ఞానానికి మురిసి ముక్కలైపోయి వాళ్ళందరూ బల్లలు చరవటము, నవ్వటము, వాళ్ళందరూ కలిసి Chandrababu naidu వంక చూస్తూ ఉంటే ఆ విజువల్స్ అన్ని చూపిస్తేనండి అమ్మ దొంగ అనుకున్నా నేను. అంటే నువ్వు తెలిస్తే మాట్లాడుతున్నావు, తెలియక మాట్లాడటం లేదు. అలాంటప్పుడు నిన్ను క్షమించకూడదు. ఇప్పుడు నీకు రూల్ తెలియక అడిగావు అంటే ఏదోలే పాపం చిన్నపిల్లాడు అడిగాడు అని అనుకోవచ్చు. రూల్స్ తెలిసి Chandrababu naidu నాకు ఆ రోజు బెదిరించి జగన్మోహన్ రెడ్డి అంటే నీకు అది కూడా లేకుండా చెయ్యగలను నేను, కానీ ఎందుకులే పాపం అని చెప్పి దయదలిచాను అని చెప్పి మాట్లాడడం చూసిన తర్వాత, ఆ వికటహాసాలు చూసిన తర్వాత మరి రవి కాంచని చోట మన ప్రొఫెసర్ గారు కాంచుతారు.
అంటే ఏ మహాకవి చెప్పాడో తెలియదు కానీ రవిగాంచని చోట కవిగాంచునని చెప్పాడు. కానీ తెలుగు జర్నలిజంలో మాత్రం రవిగాంచని చోట కూడా ప్రొఫెసర్ గారు చూస్తారు. ఇప్పుడు ఆ ప్రొఫెసర్ గారి మీద ఇప్పుడు ఎంత పెద్ద బాధ్యత వచ్చి పడింది అంటే, మరి ఇది ఏ ప్రస్థానానికి ఇది అర్థం కావట్లే అసలు. ఏ విలువలు అసలు, ఏం విలువలు మీరు చెప్పాలనుకుంటున్నారు ప్రొఫెసర్ గారు? అసలు ఎంత తర్కించుకున్నా, అంటే ఇంతకు ముందు మీరు ఏం మాట్లాడారు అవన్నీ కూడా కాసేపు పక్కన పెట్టేద్దాం. కానీ అతని ఓటమి ద్వారా అయినా మీ అందరూ కొంచెం కళ్ళు తెరుచుకుని అసలు జగన్మోహన్ రెడ్డి ఏమేం చేశాడు, ఎందుకు ఓడిపోయాడు అనే దానికి మీరు ఒక తర్కాన్ని మీరు ఆలోచించి, అరే మనము ఇలాంటి పనులు చేసిన అతన్ని గెలిపించడానికి మనం ప్రయత్నం చేసామే అని ఒక పశ్చాత్తాపం పడతారేమో, దానికి ప్రాయశ్చిత్తంగా మీరు జగన్మోహన్ రెడ్డి అవినీతి విషయాలు ఏమైనా బయటపడినప్పుడు నిష్పక్షపాతంగా ప్రజల వైపు నుండి మాట్లాడతారేమో అని నేను అనుకున్నా. కానీ మీలో ఏం మార్పు లేదు. ఇంత జరిగాక కూడా మీలో మార్పు లేదు అంటే, రిషికొండ మీద ఆ విధంగా 500 కోట్లతోటి విశృంఖలంగా విచ్చలవిడిగా పర్యావరణానికి దుర్మార్గంగా శవపేటిక కట్టిన జగన్మోహన్ రెడ్డి మీకు ఇంకా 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 నచ్చుతున్నాడు అంటే అసలు ఏమైపోయింది? మీ మెదడు ఏమైపోయింది? మీ మేధస్సు ఏమైపోయింది? మీ ఆలోచన విధానం ఏమైపోయింది? మీ తర్కం ఏమైపోయింది? ఎంత వితర్కం చేస్తున్నాడంటే అతను. నిన్న నేను ఒక టీవీ ఛానల్లో చూశానండి. అది చూసి నాకు చాలా బాధేసింది. అంటే నేను ఇంతకు ముందు ఒకసారి ఒక మాట అనున్నాను, మేధస్సు కావాల మతి భ్రమణమా అని. అది వాస్తవమేమో అనిపిస్తుందండి. ఇప్పుడు నాగేశ్వర్ గారు, ప్రొఫెసర్ గారు ఆ వీడియో చూడకుండా ఉండే అవకాశమే లేదు. ఏది? Chandrababu naidu ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడిన వీడియో చూడకుండా ఉండే అవకాశమే లేదు. అలాంటప్పుడు అదేంటయ్యా జగను, నువ్వు నిన్ను సమర్థించాలంటే కూడా సమర్థించలేని తప్పులు చేసేస్తున్నావు నువ్వు రోజు రోజుకి, ఇంకా ఎందుకు చేస్తావు? కొన్నాళ్ళు కొంచెం నువ్వు కామ్గా ఉండు, నువ్వేమైనా కొంచెం నాలుగు మంచి పనులు చెయ్యి, ప్రాయశ్చిత్తం చేసుకో, అప్పుడు మళ్ళీ మేము మీకు తోడుంటాము. కానీ నీకు తోడుండటం వల్ల మేము అబాస్పాలవుతున్నామని కూడా బార్గెయిన్ చేసుకునే అంత అవకాశం కూడా లేదా మీకు? అంటే మిమ్మల్ని ఏ విధంగా భయపెట్టాడో చెప్పండి జగన్మోహన్ రెడ్డి. ఇది భయమా, భక్త, విధేయత, వినయమా, ఏంటి అసలు మీ మీ సమర్థింపుకి కారణం ఏంటి? ఎంత ఆలోచించినా ఎంత పెద్ద పెద్ద స్కాములన్నా అర్థం అవుతున్నాయి కానీ ఈ మేధావుల స్కామ్ మట్టుకు అర్థం కావట్లేదండి.
మేడం, ఇక్కడ ఒక చిన్న సబ్మిషను. ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు డిబేట్లలో ఇంత వెనకేసుకొస్తున్నారు కదా, గతంలో కాంగ్రెస్ పార్టీ భట్టి విక్రమార్క గారికి ఉన్న ప్రతిపక్ష హోదా ఏదైతే ఉందో కేసీఆర్ గారు తీసేసినప్పుడు పాపం ఇంత కష్టపడలేదండి ఆయన.
అసలు మాట్లాడలేదు, మీకు లేదు అని చెప్పాడు కేసీఆర్.
ఏదో ఒక వీడియో చేశారు, ఏదో ఒక వీడియో చేసి
కాదండి,
వదిలేశారు. అలాగే ఎప్పుడైతే 2019లో మీరు చెప్పిన అదే సభలో జగన్మోహన్ రెడ్డి గారు చిటికేస్తే చంద్రబాబు ప్రతిపక్ష హోదా కూడా పోతుంది అన్నప్పుడు ఇంత పాకులాడలా. అప్పుడు కూడా ఏదో ఒక వీడియో చేసి
అసలు ఆ రోజు మాట్లాడలా, ఆ రోజు రూల్స్ రెగ్యులేషన్స్ ఈ వ్యవహారాలు చెప్పలా.
అవును.
అంటే ఇప్పుడు ఈయన చెప్పే సో కాల్డ్ రూల్స్ రెగ్యులేషన్స్ అప్పటికే ఉన్నాయి.
ఇది బాధాకరమైన విషయం ఏంటంటేనండి, ఆ రోజు భట్టి విక్రమార్క గారు ఒక దళిత నేత, ఆయన కోసం మాట్లాడని ప్రొఫెసర్ నాగేశ్వర్ ఈరోజు జగన్ రెడ్డి కోసం ఎంత పాకులాడుతున్నారు అంటే ఏంటి, ఎలా చూడాలి వీళ్ళ మేధావులు? ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ దగ్గరలో వస్తున్నారు కదా, జనాలు వింటున్నారు కదా, నేను ఏం చెప్తే అది వింటున్నారు కదా, నేను ఎటు తిప్పితే స్టీరింగ్ జనాలు కూడా అటు తిరుగుతున్నారు కదా గుర్రల్లాగా, ఒక మందను వేసుకుని నేను కాపర్ని అయిపోతాను అనుకుంటున్నారా? లేకపోతే అంటే వాళ్ళకు ఉండదా మేడం? అంటే ఇటువంటి వారికి ఆత్మసాక్షి అనేది ఉండదా? పడుకునేటప్పుడు అదే మనం ఇలా చేస్తున్నాం కానీ నిద్ర ఎలా పడుతుంది? నాకు అర్థం కావట్లేదు, మీరే చెప్పాలి. Sorry, continue.
కాదండి, ఇప్పుడు మనల్ని మనం ఖండించుకోవటము అనేది అంతకు మించి ఒక మనిషికి పతనం ఇంకొకటి లేదండి. ఇదే డిబేటు 5 సంవత్సరాల తర్వాత ఒకవేళ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలిచి మళ్ళీ చంద్రబాబు నాయుడికి 10 సీట్లు 9 సీట్లు వచ్చినప్పుడు కూడా మనం ఇదే స్టాండ్తో మాట్లాడాలి. అలా జరగమని నా ఉద్దేశం కాదు, జరుగుతుందని నేను జ్యోతిష్యం చెప్పట్లేదు, కానీ మాట మీద నిలబడటం కోసం నేను చెప్తున్నా. మనం ఏ రోజైతే తప్పును తప్పుగా అంటే మనకి ఇప్పుడు అన్ని విషయాలు మనకు తెలిసే జరగాలని లేదు, అన్ని విషయాలు మనకు తెలియాలని లేదండి. కానీ మన దృష్టిలోకి వచ్చి మనం మాట్లాడిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడిన మాటని మనం ఖండించుకోవటం ఉంది చూసారా, దానంత దౌర్భాగ్యం ఇంకొకటి లేదు. ఇప్పుడు ఎవరికైనా అంచనాలు తప్పు అవుతాయండి, అసలు అదేమీ తప్పు కాదు. కానీ అంచనాలు తప్పు అయినప్పుడు నేను సరిగా అర్థం చేసుకోలేదనో, లేకపోతే నేను పెట్టుకున్న పారామీటర్స్ ప్రకారం వాస్తవ పరిస్థితులు లేవనో, లేదు అనుకుంటే ఆకస్మికంగా వచ్చిన మార్పుల వల్ల నేను ఊహించింది జరగలేదనో, నేను అనుకున్నది జరగలేదనో ఒక్క ముక్క చెప్పేస్తేనండి ఇంకా వాళ్ళంత మహానుభావులు ఇంకొకళ్ళు ఉండరు. మనం చెప్పింది జరిగినప్పుడు ఎలా అయితే కాలర్లు ఎగరేసుకుంటామో, మనం చెప్పింది జరగనప్పుడు జరిగిన అప్పుడు కూడా ఒక వినమ్రంగా ఒక్క మాట మాట్లాడేసేస్తే, ఇలా అని నేను అనుకోలేదు, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు, ఇదండి ఒక మనిషి స్వభావం. ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి ఓడిపోవటం పట్ల వీళ్ళంతా కొన్ని రోజులు కామ్గా ఉన్నారు, కానీ ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి గొంతు లేస్తా ఉంది. ఈ గొంతు లేచే లోపు కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాల చిట్టా బయటకు వస్తూనే ఉంది. ఆ చిట్టా చూసి కూడా వీళ్ళు వెనకడుగు వెయ్యట్లేదు అంటే వీళ్ళు ఎంత ఫెవికాల్ బంధంలో ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అందుకని మనము ఒకే ఒక్క ఈ ఆంధ్ర రాష్ట్రం చేసుకున్న ఏమనాలి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల దురదృష్టం అనాలి తప్పితే ఇంకొకటి మాట్లాడడానికి లేదండి. ఒక పక్క ఆ మధ్య ఎవరో ఒక ఆంధ్రప్రదేశ్ ఆయన, మా రాష్ట్రాన్ని వదిలేయండి బాబోయ్, మా కోసం మీరు మా రాష్ట్రం వాళ్ళు కూడా కాదు, మా రాష్ట్రం గురించి మాట్లాడటం మానేయండి అని చెప్పి దండం పెట్టి మరీ చెప్పాడు. అయినా ఈ మేధావులు ఆపట్లేదండి. అసలు వీళ్ళ మేధావితనానికి నేను అబ్బురపడిపోతున్నా. అదేమంటే ముగ్గురున్న బీజేపీ వాళ్ళకు కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చారు అని చెప్పి ఈయన ఎగ్జాంపుల్స్ చెప్తున్నారు. కరెక్టే. మరి అలాంటప్పుడు నువ్వు 2019లో జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడితే, కాదయ్యా కాదు కాదు, 18 ఉండాల్సిన అవసరం లేదు, ఆయన ఒక్కడే ఉన్నా కూడా ప్రతిపక్ష హోదా ఉంటది, ఆయన ప్రతిపక్ష నాయకుడే అని ఎందుకు చెప్పలేకపోయావు నువ్వు ఆ రోజు? ఆ రోజు చెప్పలేదు, సరే ఏదో ఓవర్లుక్ అయింది, ఎంత మేధావులకైనా ఓవర్లుక్ అవుతుంది. ఈ రోజు నువ్వు మాట్లాడుతున్నప్పుడు జగన్ ఎందుకు నిలదీయట్లేదు? ఇప్పుడు మనం మాట్లాడినట్టు ఎందుకు మాట్లాడట్లేదు? మనం ఏమన్నా Telugu desam Party కి వేరే విధేయులమా? కాదు కదా. మనం ఏం ఆ పార్టీ సభ్యులం కూడా కాదు కదా. ఆ మాటకి వస్తే రేపటి నుంచి ప్రజా వ్యతిరేక విధానాలు కనుక Chandrababu naidu తీసుకుంటే మళ్ళీ ఇదే విధంగా మనం మాట్లాడతాం కదా, మనం ఏం వదిలిపెట్టాం కదా. మనం ఎప్పుడైతే ప్రజల పక్షాన ఉంటామో, రాజ్యాంగం పక్షాన ఉంటామో, చట్టాల ప్రకారం మనం పక్షాన మనం ఉండాలి అని అనుకుంటామో, అప్పుడు మన దగ్గర ఈ అవకతవకలు ఎగుడు దిగుడులు ఉండవు. ఇప్పుడు ఇవేవి వాళ్ళకి లేవు అనేది వాళ్ళు నిరూపణ చేసేసుకున్నారు. ఆ రోజు మాట్లాడలేదు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? ఏమైనా సరే జగన్కి ప్రతిపక్ష హోదా ఇప్పించాలి అనే ఒక ధ్యాసలో రెండో వాళ్ళని మాట్లాడనివ్వకోకుండా వేరే రాష్ట్రంలో ముగ్గురు సభ్యులు ఉన్న చోట కూడా బీజేపీకి ప్రతిపక్ష హోదా వచ్చింది అని చెప్తున్నారు.
ఎక్కడుంది అసలు రూల్స్ ఎక్కడున్నాయి? నాకు పయ్యావుల కేశవ్ మీద చాలా గౌరవం ఉంది అంటూనే ఆయన ఏదైతే ఉటంకించాడో పుస్తకం, ఆ పుస్తకంలోనే కొంచెము మెలికలు ఉన్నాయి. ఆ మెలికల్ని ఆధారంగా చేసుకుని, అంటే చట్టంలో ఉన్న లొసుకులని ఉపయోగించుకుని ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ దాకా అతని ప్రయాణం సాగిందో, అతను ఒక అవినీతి పరుడుగా అతని ప్రయాణాన్ని కొనసాగించుకున్నాడు. మనకేం అవసరం అండి? అది అతనికి అవసరం, మనకేం అవసరం? అతను ఏమైనా చెప్తాడు. ఆ రోజు అలా చెప్పాడు, ఈ రోజు ఇలా చెప్తున్నాడు. ఎవరైనా గడ్డి పెట్టొచ్చు కదా, నువ్వు ఆ రోజు అలా ఎందుకు మాట్లాడావు, ఈ రోజు ఇలా మాట్లాడుతున్నావు ఏంటి? 18 మంది లేకపోతే నీ ప్రతిపక్ష హోదా ఉండదు అని ఆ రోజు చెప్పావు, ఇవాళ ఏ నోటితో అడుగుతున్నావు? ఇదేం 100 సంవత్సరాల క్రితం జరిగింది కాదు కదా, ఖచ్చితంగా 5 సంవత్సరాల క్రితమే కదా ఇది జరిగింది అని ఒక్కళ్ళు మాట్లాడలేకపోతున్నారు ఏంటండి? ఇంతమంది మేధావులు ఉన్నారు. కొంతమంది ఏమో చాలా తెలివిగా వ్యూహాత్మక మౌనాన్ని పాటిస్తున్నారు. ఈ మేధావి గారు మట్టుకు ఏది ఏమైనప్పటికీ నేను ఆ జన్మాంతం జగన్మోహన్ రెడ్డి అభిమానిగానే ఉంటాను, జగన్మోహన్ రెడ్డి కోసమే నేను ఉంటాను, నేను పనిచేస్తాను, నేను మాట్లాడతాను అనే పద్ధతిలో మాట్లాడుతున్నాడు ఆయన. లేదంటే సింపుల్గా ఒక మాట చెప్పొచ్చు, అదేంటి ఆ రోజు అలా చెప్పావు కదా, ఇంక ఈ రోజు అడగడం బాగోదు అని చెప్పి అతను నోరు మూయించగలిగిన సామర్థ్యం ఉంది. ఎందుకంటే డిబేట్ లో ఇప్పుడు ఇందాక నేను చూసిన డిబేట్ లో ABN లో వచ్చిన డిబేట్ లో ఒక లాయర్ని నోరు మూపించాడు, ఒక యాంకర్ని నోరు మూపిస్తున్నాడు. నన్ను ఎందుకు పిలిచారు మీరు, నేను చెప్పేది వినాలి కదా మీరు, వినని కాడికి నన్ను ఎందుకు పిలిచారు అని ప్రశ్నిస్తున్నాడు. అంటే ఆ స్థాయికి ఆ మేధావి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అండి ఆయన మేధస్సు గురించి ఆయన దగ్గర నుంచి మనం ఇంతకంటే గొప్పగా మనము నిష్పక్షపాతంగా మనం ఊహించలేము. అసలు ఒక ఆశ పెట్టుకోవడం కూడా అనవసరం. ఇప్పుడు చాలా మంది మేధావులు ఉన్నారు. ఈ ప్రతిపక్ష హోదా గురించి అసలైన పెద్ద మేధావి ఉన్నాడు ఉండవల్లి అరుణ్ కుమార్, ఆయన ఏం మాట్లాడట్లేదేంటి?
ఆయన ఇంకో వారం అయ్యాక వస్తాడేమో మేడం.
ఇంకో వారం అయ్యాక అందరూ చల్లబడ్డాక వస్తారంటారా? వస్తేనండి ఆయనకు కూడా ఇదే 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 రేంజ్ లో ఉంటది. ఏది ఏమైనా సభా సాంప్రదాయాలు, రూల్ బుక్కు, వీటి పట్ల ఒక స్పీకర్కి అవగాహన ఉండాలి. అలాగే ఒక రాజకీయ నాయకుడికి ఒక ముఖ్యమంత్రిగా చేసి ఇవాళ ఒక సామాన్య శాసనసభ్యుడిగా సభకి రావాలి అని అనుకునే ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి లేడు అనేది అర్థమవుతుంది. ఆయనకి ఏదో ఆయన బింకం ఆయనకు అడ్డొస్తుంది. కానీ ఇలాంటప్పుడే కమ్యూనిస్టులను చూసి నేర్చుకోవాలి ఎవరైనా. ఒక్క సభ్యుడు లేకపోయినా, ఒక్క సభ్యురాలు లేకపోయినా వాళ్ళు సమస్యల పట్ల ఎట్లా వాళ్ళు స్పందిస్తారు, ప్రజల వైపు ఎలా ఉంటారు, అవసరమైతే మనకి జామీన్ ఇచ్చేవాళ్ళు కూడా ఉండరు అని తెలిసి జైళ్లలో ఉండటానికి కూడా ఎందుకు వాళ్ళు సిద్ధపడతారో వాళ్ళని చూసి నేర్చుకోవాలండి వీళ్ళు. కానీ ఆ నేర్చుకునే ఉద్దేశమే లేని వాళ్ళకి చెమిటివాడి ముందు శంఖం ఊదినట్లుగా ఉంటుంది మనం ఎంత మాట్లాడుకున్నా. కాకపోతే ఇవాళ ఈ బజారును పడటం ఉంది చూసారా, నాకు ప్రతిపక్ష హోదా కావాలి, నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని బజారును పడడం ఉంది చూసారా. ఆ బజారును పడిన దాన్ని మోస్తున్నారు చూసారా, శవాల్ని మోసినట్లు. వాళ్ళు నిజంగా బాధపడాలండి. తెలియని వాళ్ళు మాట్లాడితే ఇప్పుడు ఎవరైనా ఒకళ్ళు పబ్లిక్ టాక్కి వెళ్తా ఉంటారు ఛానల్స్ వాళ్ళు. ఆ వెళ్ళినప్పుడు ఏం పోయింది ఇస్తే ఏంటంట నష్టం అని వాళ్ళు ఎవరన్నా అంటే మనకి ఏమనిపిస్తుంది అంటే పోనీలే పాపం వాళ్ళకి పెద్ద పెద్ద వ్యవహారాలు తెలియదు కదా, వాళ్ళకి తెలిసింది ఏంటి అంటే ఏముందంటే అక్కడ, అదేం మంత్రి పదవి కాదు, లేకపోతే ఇంకోటి కాదు ఇంకోటి కాదు కదా, ఇస్తే పోలా అన్నట్టు మాట్లాడతారు. కానీ వ్యవహారాలు తెలిసిన మేధావులు మాట్లాడితే మట్టుకు ఎవ్వరూ క్షమించరండి. మేధావుల మౌనాన్ని క్షమించకూడదు అన్నందుకు ఈయన ఎలుగెత్తి మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది మేధావి. సరే, ఎంత మాట్లాడుకున్నా వ్యవహారం ఇదే కాబట్టి ఆయనకి ప్రతిపక్ష హోదా ఇవ్వాలా వద్దా అనేది ఆ శాసనసభలో ఉన్న ముఖ్యమంత్రి కావచ్చు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి కావచ్చు, వాళ్ళ వివేచనకి విచక్షణకి వదిలేస్తూ ఇంకా ఇలాంటివి ఈ ఈ చౌకబారు మాటలు, ఈ జారుడు బల్లల్లో అంటే ఒకసారి అంటూ జారడం మొదలెట్టిన తర్వాత ఇంకా కిందకే ఉంటది పాకుట్రాళ్ళ మీద అని అనుకుంటూ కొంచెం బాధపడుతూ ముగిస్తున్నాను.
రైట్. 2014-19 కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా రానప్పుడు అసలు గింజుకుని నాగేశ్వర్, 2018లో తెలంగాణలో మన భట్టి విక్రమార్క గారికి కూడా ప్రతిపక్ష హోదా తీసేసినప్పుడు కూడా గింజుకొని ప్రొఫెసర్ నాగేశ్వర్ కేవలం జగన్ రెడ్డి కోసం ఇంతలా పాకులాడటం నిజంగా హాస్యాస్పదము, శోచనీయము. ఆయనకి
అసలు అలా కాదండి, కొన్ని అగ్రకులాల మీద కొంతమందికి మోజు ఎలా ఉంటుందో అర్థమవుతుంది మనకి. ఆ మోజు ఎక్కడ వరకు వెళ్ళిందంటే, మొన్న ముద్రగడ పద్మనాభం నేను రెడ్డి అని మార్చుకుంటానన్నాడు. అంతేగాని నేను ఒక మందకృష్ణ మాదిగలాగా లేకపోతే కారం శివాజీ మాలలాగా మారతానని అనలా. అంటే చూడండి అగ్రకులాల మీద మోజు ఎంత ఉంటుందో, అగ్రకులాల కోసము వీళ్ళు ఎలా ఊడిగం చేస్తారో ఈ సంఘటనలు అన్నీ చూశాక అర్థమైంది.
అవును మేడం, చూద్దాం మరి. ఇది చాలా శోచనీయం, చాలా దురదృష్టకరం. ధన్యవాదాలు.
అవును.